హలో వ్యూయర్స్, మన కరెంట్ షూట్ అయితే CMR jewellers అండి, Kukatpally store, pillar number seven seven one దగ్గర. నేనైతే మ్యాచింగ్ వడ్డానంతో కలిపి Necklace with Haram combo అయితే షేర్ చేస్తున్నాను. సో డిజైన్ వైస్ అయితే చాలా బాగున్నాయి. ఒక ఫ్ర- మ- మీకు అరౌండ్ ఒక ఫైవ్ బ్రైడల్ సెట్స్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మెయిన్ స్పెషల్ ఏంటి అంటే just one one five grams of gold weight కి మీకు Necklace with Haram along with matching vaddanam front part అయితే వస్తుందండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మీకు ఆ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. కొంచెం లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి. ఆ వెయిట్లో కావాలి అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే స్టోర్ విజిట్ అయితే చేయండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ యూ షేప్ ప్యాటర్న్లో అమ్మవారి కాంబినేషన్లో డిజైన్ చేసిన Necklace with Haram అయితే వస్తుంది. సో మీకు హారం వెయిట్ అయితే అరౌండ్ థర్టీ గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్. Necklace వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే పడుతుందండి. సో దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వడ్డానం అండి. సో వడ్డానం కూడా అమ్మవారి కాన్సెప్ట్లో అరౌండ్ మీకు సెవెంటీ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారు. కింద కిందనంతా కూడా పర్ల్ కాంబినేషన్ వస్తుంది. అమ్మవారి చుట్టూ కూడా C Z white stone combination. So ఇలా ఈ కంప్లీట్ సెట్ అనేది మీరు వన్ వన్ ఫైవ్ గ్రామ్స్కి అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇన్ కేస్ మీకు రిక్వైర్మెంట్ ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు వాట్సాప్లో ప్రైస్ ఎంక్వైరీ, ఈవెన్ వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఒక్కసారి స్టోర్ విజిట్ అయితే చేయండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఒక ఫైవ్ మోర్ డిజైన్స్ అయితే చూపించాను అన్నాను కదండి. ఇన్ కేస్ మువ్వల కాన్సెప్ట్లో చూస్తున్నారు, బీడ్స్ వద్దు అనుకుంటే ఈ కాంబినేషన్ అండి. Necklace with Haram అయితే వస్తుంది అండ్ మ్యాచింగ్ వడ్డానం అండి. సో ఈ సెట్ యొక్క వెయిట్స్ అనేవి నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే చూపించానండి క్లియర్ కట్ గానీ. ఇన్ కేస్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఈ షార్ట్ అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ఇన్ కేస్ టూ లైన్ మోడల్లో కావాలి, ఇంకొంచెం నిండుగా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఇందులో కూడా మీకు ఇలా కాంబో అయితే రెడీ చేసి పెట్టాము. సో మ్యాచింగ్ Necklace with Haram along with అమ్మవారి కాన్సెప్ట్లో వడ్డానం అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంతేకాకుండా ఇంకొంచెం హెవీ వెయిట్లో చూస్తున్నారు, గ్రాండ్గా ఉండాలి అనుకుంటే ఇలా కొరల్స్ కాంబినేషన్ అండి. డిజైనర్ వేర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో Necklace కూడా అమ్మవారి కాన్సెప్ట్ అలాంగ్ విత్ కాసుల్ కాంబినేషన్ అండ్ త్రీ డీ స్టైల్లో డిజైన్ చేసిన హారం అండి. సైడ్స్ కూడా పికాక్స్ అనేవి గ్రాండ్గా ఇచ్చారు. సేమ్ త్రీ డీ స్టైల్లో డిజైన్ చేసిన వడ్డానం అండి. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే వస్తుందండి. సో క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నా. అండ్ వీటి యొక్క వెయిట్స్ అనేవి కూడా నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే చూపించాను. ఇన్ కేస్ మీకు ఇలా సెట్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కిందనైతే రీల్కి మీకు ఫుల్ లెంత్ వీడియోని అయితే అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. సో ఒక్కసారి స్టోర్ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.